మనకు సాయంత్రం సమయంలో లభించే చిరుతిళ్లలో pav bhaji ఒకటి. దీనిని ఇష్టపడని వారు ఉండరనే చెప్పవచ్చు. తింటూ ఉంటే తినాలనిపించేంత రుచిగా ఉండే ఈ pav bhaji గురించి ప్రత్యేకంగా చెప్పవలసిన పని లేదు. చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ దీనిని ఇష్టపడతారు. ఒకప్పుడు ముంబైకి మాత్రమే పరిమితమైన pav bhaji ఇప్పుడు తెలుగు రాష్ట్రాల్లో చిన్న చిన్న పట్టణాల్లో కూడా విస్తరించింది. దీంతో ఈ యువకులకు మంచి లాభదాయకమైన వ్యాపారం నడుస్తుంది. పెద్దపల్లి జిల్లా గోదావరిఖనికి చెందిన సంతోష్ అనే యువకుడు స్థానికంగా pav bhaji స్నాక్ పాయింట్ను ఏర్పాటు చేసి మంచి రుచికరమైన రెసిపీని ఇస్తూ వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తున్నాడు. సంతోష్ స్థానికంగా ఓ కళాశాలలో డిగ్రీ చదువుతున్నాడు. పొద్దున కాలేజీకి వెళ్ళి విద్యా బోధనలు నేర్చుకుంటూనే సాయంత్రం పూట pav bhaji వ్యాపారం ప్రారంభించి మంచి వ్యాపారం చేస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నాడు. ప్రతిరోజు సాయంకాలం వేళ ఈ యువకుడికి అదిరిపోయే వ్యాపారం నడుస్తుంది. 6 గంటలకు ప్రారంభమై రాత్రి 10 గంటలకు క్లోజ్ చేసేస్తారు. ఈ 4 గంటల్లోనే సుమారు 2000 రూపాయల వరకు కౌంటర్ అవుతుందని యువకుడు సంతోష్ తెలిపాడు. ఈ యువకుడు ఒకవైపు చదువుతూనే మరోవైపు కేవలం సాయంత్రం వేళలో మాత్రమే వ్యాపారం చేస్తూ ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు.
నా పేరు సంతోష్, నేను గోదావరిఖని నివాసిని. యాక్చువల్గా అయితే నేను డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఒక పార్ట్ టైం జాబ్ కోసం ఒక బండి స్టార్ట్ చేయడం జరిగింది. అది pav bhaji బండి. pav bhaji బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఈ pav bhaji అనేది నార్త్ ఇండియన్ ఫుడ్ ఐటమ్, కానీ మన గోదావరిఖని వాళ్ళకి ఒక కొత్త రకమైన రుచి అందించడం ఒక ఉద్దేశంతో ఈ బిజినెస్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇందులో ఇందులో పావు బజ్జీతో పాటు pav bhaji, bread omelette, chicken momos and veg momos దొరకడం జరుగుతుంది. అండ్ ఇందులో ఇందులో పెట్టిన ఫస్ట్ మంత్ క్లిక్ అవుతుందో కాదో, ఈ జనాలు సహకరిస్తుందో లేదో అని ఒక చిన్న ఫియర్ ఉంటా ఉండే. కానీ మన గోదావరిఖని నివాసులు అందరూ ఈ ఫుడ్ని లైక్ చేసి మంచిగా మోటివేట్ చేస్తున్నారు. ఈ బిజినెస్ మా ఈవినింగ్ 6 నుంచి 10 వరకు ఓపెన్లో ఉంటుంది. ఇందులో ఒక 2000 రూపీస్ ప్రాఫిట్ అయితే తీస్తున్నాం.